నంద్యాలలో ఈసారి ఎమ్మెల్యే ఎవరు గెలుస్తారు సార్?
నంద్యాల వైసీపీ.
వైసీపీ. ఎందుకు సార్?
జగన్మోహన్ రెడ్డి.
ఎందుకు?
ఎందుకు?
ఆ, అంటే ఏం చేశారని మీరు?
ఏం చేయాలన్నా, ఏ ఏ- చేయని పనులన్నీ కూడా చేస్తున్నాడు ఆయన, మంచి చేస్తున్నాడు ప్రజలకు.
ఆ, ఓకే. ఆ,
ఆ, పింఛన్ల గురించి కానివ్వండి, సచివాలయ సంస్థల గురించి కానివ్వండి, ఏం మా ఎమ్మెల్యే కూడా బాగా పనిచేస్తున్నాడు శిల్పారవి అన్న.
ఓకే.
ఆ, ఇలాంటి ఎమ్మెల్యేకు పోగొట్టుకోలేరు నంద్యాల ప్రజలు. కానీ ఇవన్నీ గాలిపుకాలు, టీడీపీ గీడీపీ అనేది గాలిపుకాలు. జీవితంలో టీడీపీ రాదు.
SilpaRavireddy గారు ఏం కార్యక్రమాలు చేశారు ఇక్కడ అభివృద్ధి?
ఏం చేయాలన్నా, ఏం అభివృద్ధి చేయాలా? ఎన్ని సచివాలయ సంస్థలు లేరు, ఆ? రోడ్లు డెవలప్మెంట్ లేదా? ఏం లేవు, మెడికల్ కాలేజీలు ఉన్నాయి.
మెడికల్ కాలేజ్,
ఆ? ఇవన్నీ డెవలప్ కావా? ఇవన్నీ డెవలప్ కాబట్టి ఏమంటారు?
ముస్లిమ్స్ కోసం ఉర్దూ కాలేజీలు పెట్టారంట స్కూల్ SilpaRavireddy గారు, నిజమేనా?
ఆ, ఓ నిజమే, అదే వరకు వాస్తవం, అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. చాలా మంది మినిస్టర్లు కూడా చేసినారు, కానీ ఏ- ఎవరికి పట్టించుకున్నారు ముస్లింలను?
ఓకే.
ఏ నాయకుడు పట్టించుకోలేదు. ముస్లింలకు చేయాలంటే ఒక శిల్ప కుటుంబం తప్ప ఎవరు కూడా చేయలేరు. శిల్పా మోహన్ రెడ్డి, శిల్పా చ- రవిరెడ్డిని కానీ మన ఎంపీని కానీ ఓడించడం చాలా కష్టం. ఇక్కడ మటుకు ఒకటే నినాదం, జగన్.
మళ్ళీ కావాలే నంద్యాలకు నువ్వే శిల్పారవన్నా.